ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో ఉద్యోగుల యొక్క జీతబత్యాలు ఉద్యోగులు తీసే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క వాళ్ళని కూడా ఉద్యోగం నుంచి తీసివేయాల కానీ రాటు రాటు రెండున్నర లక్షల మందిని ఒకేసారి తో పెట్టేశారు వాలంటీర్స్ ని బ్యావరేజెస్ కార్పొరేషన్ సంబంధించి వైన్ షాపు లో పనిచేసే వర్కర్స్ అందరినీ తో సౌదరు పారేయడం జరిగింది మరలా ఇప్పుడు తీసుకుంది ఈ ఫైబర్ కార్పొరేషన్ లో దీన్ని ఏం చేస్తారో తెలియదు మూసేస్తారా ఉన్నటువంటి వాళ్ళని ఇంటికి పంపిస్తారా తెలియనటువంటి పద్ధతిలో వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు అన్ని ఉన్నాయి ఇది సరైనటువంటి కాదండం అందుకే చెప్తున్నాం ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కానీ ఈ సంస్థని మెరుగుపరిచేటువంటి పద్ధతిలో ముందుకు తీసుకెళ్లేటువంటి పద్ధతిలో వెళ్లాలా అవసరమైతే ఎక్స్పర్ట్స్ ని సంప్రదించాలి అంతేగాని వీటన్నిటిని కూడా నిర్వీర్యం చేద్దామని మీ కేసుల్ని ఎత్తేసుకుంటానికి గాను ఈ సంస్థని మీ జేబు సంస్థ లాగా వాడుకుంటే మాత్రం కుదిరే పరిస్థితి లేదు ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది జాగ్రత్త అధికారులు పనిచేయకపోతే అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలి ఆ అధికారులని ఇంటికి పంపించాలి అంతేగాని సంస్థను నిర్వీర్యం చేయడానికి నెట్వర్క్లు పనిచేయట్లేదు పని కోటి కనెక్షన్ వరకు తీసుకొచ్చావాడి పదిహేను లక్షల కనెక్షన్ వరకు ఇచ్చేటువంటి నాక్ విశాఖపట్నం ఉండేది దాని కోటి కనెక్షన్ వరకు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క దీంతో మనం తీసుకున్నాం ప్రతి జిల్లాలో కూడా ర్యాక్లు ఏర్పాటు చేశాం సిగ్నల్ త్రూ చేసాం ఒక సిగ్నల్ వ్యవస్థని ఎక్కడ కట్టైనా రెండో పక్క నుంచి ఇమ్మీడియట్ గా పది నిమిషాల్లో ఇచ్చేటువంటి పద్ధతి తీసుకున్నాం దీన్ని ఇంకా అప్గ్రేడ్ చేసి నెట్ సిస్టమ్ అంటాం నెట్ అంటే రింగ్ సిస్టము నెట్ సిస్టమ్ దాన్ని మధ్యలో గీతలాగా గీసినట్టు ఎక్కడ కట్టైనా మరు నుంచి దీన్ని కనెక్ట్ చేస్తే వెంటనే సిగ్నల్ వస్తుంది ఆ సిస్టమ్ డెవలప్ చేయి నువ్వు చేయలే దాని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ప్రతి ఇంటింటికి నెట్ వెళ్ళాలి ఇంటింటికి నెట్ వెళ్ళాలంటే గ్రామీణ వ్యవస్థకి సైతం వెళ్ళటానికి ఆయన నిర్ణయం తీసుకున్నారే ఎందుకు తీసుకోవచ్చింది ఆ చివర ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు కూడా అదే ఫారెన్ నుంచో ఎక్కడి నుంచో బయటకు వస్తే ఆ విలేజ్ లో విలేజ్ లో కూడా ఇంటర్నెట్ పార్క్ ఏర్పాటు చేయాలి దానికో స్పెసిఫిక్ బిల్డింగ్ కట్టాలి అది కూడా ఉచితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఉచితంగా నెట్ ఉచితంగా ఇస్తామని ఆ పార్క్ ఇస్తామని చెప్పారే వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు అదే సిస్టమ్ ఉందే అదే ఎంప్లాయీస్ ఉన్నారు అదే లైన్ ఉందే అదే డెబ్బై కిలోమీటర్ల ఇది ఉంది కదా రెండు వైరుంది కదా మీరు ఎందుకు చేయలేకపోతున్నారా అంటున్నాం అందుకే చెప్తాను ఇది నిర్వీరించే కరెక్ట్ కాదని చెప్తున్నాను అందుకే